పార్లమెంట్ ఎన్నికలు 2020 మ్యాచ్లా ఉన్నాయన్నారు కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి వెల్చాల రాజేందర్ రావు. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన ఈ ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగిందని, bandi sanjay ఎన్ని డ్రామాలు చేసినా విజయం కాంగ్రెస్ పార్టీదే అన్నారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు కోసం మంత్రి పొన్నంతో పాటు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, నాయకులు, కార్యకర్తలు ఎన్నికలను ఛాలెంజింగ్గా తీసుకుని పనిచేయడం జరిగిందన్నారు. నాకు టికెట్ కేటాయించే సమయానికి సమయం చాలా తక్కువగా ఉండనని 15 రోజులలో రోడ్ షోల ద్వారా, కార్నర్ మీటింగ్ల ద్వారా సుమారు 15 లక్షల మందిని కలవడం జరిగిందన్నారు. హుజురాబాద్, సిరిసిల్లాలో జరిగిన రేవంత్ రెడ్డి జనం జాతర సభలు విజయవంతం అయినప్పటికీ కరీంనగర్లో చేపట్టిన జనజాతర సభకు ప్రకృతి అనుకూలించక రేవంత్ రెడ్డి గారు రాలేకపోయారన్నారు. 70,000 మందితో చరిత్రలో నిలిచిపోయే విధంగా కరీంనగర్లో రోడ్ షో చేపట్టమన్న రాజేందర్ రావు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో సక్సెస్ కాగలిగామన్నారు. నాకు ఓటు వేసిన ఓటర్ మహాశయులకు, పార్టీ క్యాడర్కు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానన్నారు.
నన్ను పార్లమెంట్ క్యాండిడేట్గా పంపించిన రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ, మేము ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇక్కడ సిట్టింగ్ పార్లమెంట్ మెంబర్ bandi sanjay గారు ఉండగా మాకు టికెట్ ఇవ్వడంలో, కరీంనగర్ టికెట్ నిర్ణయించడంలో కొంత డిలే అవ్వడం కారణంగా 15 రోజుల టైమే మాకు దొరికింది. అయినా కానీ మా మంత్రి గారు, ఎమ్మెల్యేలు, పిసిసి స్థాయి నాయకులు, డిసిసి స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని T20 ఫార్మాట్లో ఎలాగైతే క్రికెట్ ఆడతామో ఆ స్టైల్లో అత్యంత రాకెట్ స్పీడ్లో మేము కాన్స్టిట్యున్సీ లెవెల్ మీటింగ్లు పెట్టుకొని, మండల లెవెల్ మీటింగ్లు పెట్టుకొని, మరియు 2-3 ముఖ్యమంత్రి ప్రోగ్రాంలు ప్లాన్ చేసినాము. దాంట్లో ఒకటి హుజూరాబాద్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. సిరిసిల్లలో ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. చాలా పెద్ద సంఖ్యలో జనం వచ్చినారు. కానీ ముఖ్యమంత్రి గారు ఆయన షెడ్యూల్ కొంచెం డిలే కావడంతో 5 గంటలు కొంచెం లేట్గా రావడం జరిగింది. పబ్లిక్ కొంతమంది వెళ్ళిపోయారు అప్పటికి, బట్ అయినా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. మూడో సభ కరీంనగర్లో పెట్టుకుంటే ప్రకృతి సహకరించకపోవడంతో ముఖ్యమంత్రి గారి చాపర్ టేకాఫ్ అయ్యే పరిస్థితి లేకుండా ఉండి ఆ సభను క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది.